గౌరవ ఎమ్మెల్యే గారి అనుమతితో ప్రకాష్ గౌడ్, ప్రకాష్ రెడ్డి, రమేష్ గౌడ్ ఇద్దరిని వేదిక మీదకి రావాల్సింది. ఇంకా దీనికి సంబంధించి మనకు మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే లబ్ధిదారులు అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ. గౌరవ ఎమ్మెల్యే గారి అనుమతితో ప్రకాష్ గౌడ్, ప్రకాష్ రెడ్డి, రమేష్ గౌడ్ ఇద్దరిని వేదిక మీదకి రావాల్సింది.
మున్సిపల్ మున్సిపాలిటీ అండి,
పోచంపల్లి పట్టణ పరిధి వాళ్ళు మాత్రమే రావాలి. పోచంపల్లి పట్టణం
పోచంపల్లి మున్సిపాలిటీ.
అందరూ సహకరించాలి ప్లీజ్.
అందరూ కొంచెం సహకరించాలి. వాటర్ ఉందా? వాటర్ ఉందా దీంట్లో?
ఈరోజు చాలా సంతోషం. ఈరోజు జరుగుతున్న కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ఇంటికి మించింది మనకు ఇంకొకటి లేదు. ఇంటి మీద కప్పులేని వాళ్ళు తాటిపత్రి తోటి తాటిపత్రి కప్పుకొని చిన్న చిన్న రూమ్లలో ఇల్లు ఉంటున్న వాళ్ళు, రేకులు కప్పుకొని చిన్న చిన్న ఇళ్ల మీద ఉంటున్న వాళ్ళు, కూలిపోయే గోడలు ఉన్న ఇళ్లలో ఉంటున్న వాళ్ళు, పెంకుటిల్లు కూలిపోయే ఇళ్లలో ఉంటున్న వాళ్ళు అనేక మందిని గత పదేళ్ల నుంచి చూసినాం, పది పన్నెండేళ్ల నుంచి చూసినాం. ఊరు వాడ తిరుగుతున్నప్పుడు వాళ్ళ ఇబ్బందులు చూసి ఈ ధనిక రాష్ట్రంలో ఏమొచ్చింది వీళ్ళకు, ఈ పాలకులకు ఏమన్నా ధ్యాస లేదా, సోయి లేదా, ఎందుకు లేదు ఇల్లు అని చెప్పి ఆ రోజు బాధపడ్డాం. ఆ రోజు నిజంగా చాలా ఇబ్బంది పడ్డాం. వలిగొండ ప్రాంతంలో గాలివాన వస్తే రేకులు పెంకుటిల్లు కొట్టుకపోయినప్పుడు, గోడలు కూలినప్పుడు మా వంతు సాయంగా ఓ దగ్గర ఇరవై ముప్పై యాభై వేలు ఇచ్చే కార్యక్రమం ఎన్నోసార్లు చేసినాం. ప్రభుత్వం వాళ్ళని కూడా పట్టించుకోలేదు. ఈరోజు ఆ బాధలన్నీ చూసిన వాళ్ళం కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు ఈ రోజు మొదలు ఈ ప్రభుత్వం ఇయ్యాల్సింది ఇందిరమ్మ ఇండ్లు. నాడు కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వమే ఇచ్చింది. మళ్ళా మధ్య వచ్చిన పాలకులు మనల్ని మర్చిపోయినరు, పట్టించుకోలే. వాళ్ళు మరి వాళ్ళ జేబులు మరి నింపుకునే కార్యక్రమం చేసిండ్రు, అడ్డగోలు ప్రాజెక్టులు కట్టిండ్రు, కూలిపోయే ప్రాజెక్టులు కట్టిండ్రు, అవసరం లేని కార్యక్రమాలు చేసిండ్రు. మరి అవసరమయ్యే పనులైతే చేయలే, వాళ్ళ జేబులు నింపుకునే కార్యక్రమం చేసిండ్రు, మర్చిపోయిండ్రు మనం. ఈరోజు మీ బాధలన్నీ చూసిండ్రు కాబట్టినే ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ పాలన ప్రజా పాలనలో భాగంగా ఈరోజు ఇట్లాంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. ఎక్కడా ఏ పేదవానికి ఇల్లు లేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఉండొద్దు అని చెప్పి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం దాదాపు రెండో సంవత్సరం మొదట్లోనే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం మొదలు పెట్టుకోవడం, మరి ఇట్లాంటి కార్యక్రమంలో మేము పాలు పంచుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. మొన్న మూడు రోజుల కింద భువనగిరిలా భువనగిరి మండలం టౌన్ కలిసి మరి దాదాపు మూడు వేల మంది ఉండ్రి. ఇందిరమ్మ ఇండ్ల ఆశావాహులు లబ్ధిదారులు దాదాపు పన్నెండు వందల మంది ఉండిరి. పన్నెండు వందల మంది వాళ్ళ కుటుంబ సభ్యులు, ముఖ్యులు, ఆ ప్రాంత వాసులంతా కలిసి మూడు వేల మందితోటి ఒక పెద్ద హాల్లో ఏకే ప్యాలెస్ అని ఆ భువనగిరిలా పండుగ వాతావరణంలో గొప్ప కార్యక్రమం చేసినాం. ఎక్కడికక్కడ వాళ్లకు ధృవీకరణ ఈ యొక్క ప్రొసీడింగ్స్ ఇచ్చే కార్యక్రమం చేసినాము. వాళ్ళు నిన్న మొన్న వాళ్ళు కొబ్బరికాయలు కొట్టుకొని బునియాలు తీసే కార్యక్రమం భువనగిరి మండలం టౌన్ లో జరుగుతుంది. ఈరోజు మరి పోచంపల్లిలో కూడా ఈరోజు ఉదయం నాకు ఒలిగొండలా మా ఊరి పండుగ ఉండే, ఆ ఊరి పండుగ చూసుకొని అది ఇంకా పండుగ ఇవాళ ఉంది, రేపు ఉంది, తొందరగా కంప్లీట్ చేసుకొని ఈరోజు హాలిడే అయినప్పటికీ అధికారులకు చెప్పి పండుగ అయినా ఎవరు ఈరోజు మన ఏది బక్రీద్ కదా, ఈరోజు బక్రీద్ పండుగ ఉన్నది కాబట్టి అయినా కూడా అందరం ఉందాం. మరి ఇక్కడ పోచంపల్లి మండల మండలంలో ప్రొసీడింగ్స్ ఇద్దాం, ఈ ధృవీకరణ పత్రాలు ఇద్దాం. మంచి రోజులు పోతున్నాయి, రేపు ఆఖరి రోజు మంచి రోజులు ఉన్నాయి కాబట్టి ఈ మంచి రోజుల లోపలే మీరు ఇందిరమ్మ ఇండ్లకు మరి ఆ బునియాదులు తీస్తారు, కొబ్బరికాయలు కొట్టి బునియాదులు తీసుకుంటారని చెప్పి మరి అక్కడ తొందరగా కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చే కార్యక్రమం చేసినాం. ఒక అర్ధ గంట ఆలస్యమైంది. మరి పొద్దుగాల అయితే జర మంచిగా టెంట్లు వేసుకొని భోజనాలు ఇవన్నీ కూడా చేసుకునే కార్యక్రమం అక్కడ అట్లనే చేసినాం భువనగిరి. సరే, ఈరోజు మనం భోజనాలు చేస్తామా ఎట్లా చేస్తామా అనేది కాదు, మీకు తొందరగా కాగితాలు ఇవ్వాలి, మీరు రేపు కొబ్బరికాయలు కొట్టాలి, మీ ఇల్లు మొదలుపెట్టే కార్యక్రమం ముఖ్యం కాబట్టి అది పని ఇంపార్టెంట్ తప్పితే మనకు ఇంకోటి కాదని ఈ సందర్భంగా చెప్తున్నాం. సో ఈరోజు చాలా సంతోషం, మనకు ఒక పోచంపల్లి మండలంలో దాదాపు ఆరు వందల డెబ్బై ఐదు ఇండ్లు పోచంపల్లి మండలంలో వస్తున్నాయి, అంతే కదండి. సిక్స్ ఎన్ని వస్తున్నాయి మొత్తం? నాలుగు వందల డెబ్బై ఐదు.
పోచంపల్లి మండలంలోనే నాలుగు వందల డెబ్బై ఐదు ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. వంకమామిడి పైలట్ విలేజ్ కింద అరవై ఏడు ఇండ్లు ఒక వంకమామిడిలో ఇవ్వడం జరిగింది. పైలట్ విలేజ్ మండలానికి ఒకటి తీసుకొని మరి ఆ పైలట్ విలేజ్ లో ఎగ్జాస్టివ్ మోడల్ అర్హులందరికీ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం ఆ రోజు చేసినాం. రెండు నెలలు అయింది, బునియాది పోసుకుర్రు, బునియాది తీసిండ్రు, ఫౌండేషన్ వేసిండ్రు, లక్ష రూపాయలు కూడా వాళ్లకు ముట్టినాయి. లక్ష రూపాయలు ముట్టినాయి కదా ఏ మోహన్, మీ వంకమామిడి లక్ష రూపాయలు ముట్టినాయి కదా, లక్ష రూపాయలు కూడా వచ్చినాయి. ఆ విధంగా జయప్రదంగా ఇందిరమ్మ పైలట్ గ్రామాల్లో మొదలవుతున్నాయి. మిగతా గ్రామాలు నిన్న మన భువనగిరిలో మొదలైనవి, రేపు మీరు మొదలు పెట్టుకుంటారు. మరి ఈ కార్యక్రమంలో అర్హులు ఇంతకుముందు వెంకటేష్ చెప్పిండు, నాడు రాజశేఖర రెడ్డి హయాంలో వెయ్యి ఇండ్లు వస్తే రెండు వందలే కట్టుకురు. ఆ రోజు లక్ష ఇచ్చిండ్రా? ఆ రోజు లక్ష అంటే ఈరోజు ఇక చాలా డబ్బులతో సమానం. నాడు కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది. ఈరోజు మళ్ళా ఐదు లక్షల రూపాయలతో మీకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఈ ఐదు లక్షలు కూడా మరి ఇల్లు మొదలు పెట్టుకోవడానికి మీకు ఎవరికైనా డబ్బు సరిపోతలేదో, బునియాది తీసుకోవడానికి డబ్బులు లేవు అని అంటే ఇంతకుముందు ఆ మహిళా సమాఖ్య అధ్యక్షురాలు చెప్పింది పోచంపల్లి, మేము ఇస్తాం మీకు లక్ష రూపాయలు రుణము అని చెప్పి ఆ మహిళా సంఘాల.